శనివారం నిర్వహించిన బీసీ బంద్లో పాల్గొని విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి బీసీ విద్యార్థి సంఘం జిల్లా అధ్యక్షుడు ఐతగోని జనార్దన్ గౌడ్ కృతజ్ఞతలు తెలిపారు. బీసీ విద్యార్థి సంఘం జిల్లా కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో బీసీ విద్యార్థి సంఘం జిల్లా అధ్యక్షుడు ఐతగోని జనార్దన్ గౌడ్ మాట్లాడుతూ, ఈ నెల పద్దెనిమిదిన జరిగిన బీసీ బంద్ ఉమ్మడి నల్గొండ జిల్లా ప్రజలతో పాటు అన్ని రాజకీయ పార్టీలు, ప్రజా సంఘాలకు, అడ్వకేట్ల జేఏసీకి, వాణిజ్య వ్యాపారస్తులు, విద్యా సంస్థల యజమానులు స్వచ్ఛందంగా బంద్లో పాల్గొని బీసీల పోరాటం న్యాయమైందని భావించి ప్రతి ఒక్కరూ తమ వంతు బాధ్యతగా బీసీ బంద్ విజయవంతం చేసినందుకు అందరికీ బీసీ సమాజం తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. రాబోయే రోజులలో జరిగే ఉద్యమానికి ఇదే స్ఫూర్తితో ప్రతి ఒక్కరూ మద్దతు ఇచ్చి బీసీలకు రావాల్సినటువంటి న్యాయపరమైన రిజర్వేషన్లను వచ్చే విధంగా అందరూ కృషి చేయాలని కోరారు. బీసీల మీద నిజమైన ప్రేమ ఉంటే వారికి రావాల్సినటువంటి న్యాయమైన రిజర్వేషన్ల కొరకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు షెడ్యూల్ తొమ్మిదిలో చేర్చి రాజ్యాంగ సవరణ చేసి బీసీలకు ఎలాంటి న్యాయపరమైన చిక్కులు రాకుండా వారికి రావాల్సినటువంటి జనాభా తామాషా ప్రకారం రిజర్వేషన్లు వచ్చేందుకు కృషి చేయాలని అన్నారు. ఈ కార్యక్రమంలో బీసీ యువజన సంఘం ప్రధాన కార్యదర్శి కట్టెకోలు దీపేందర్, రాజ్యాధికార సమితి జిల్లా అధ్యక్షుడు కర్ణాటి యాదగిరి, బీసీ సంక్షేమ సంఘం నాయకుడు అనంతు నాగరాజ్ గౌడ్, విద్యార్థి సంఘం నాయకులు రవికుమార్ యాదవ్, కన్నెబోయిన రాజు యాదవ్, ముత్తినేని శ్రీకాంత్ వర్మ, కారింగ్ మహేందర్, పరశురాములు, పరమేష్, విజయ్, నరసింహాచారి తదితరులు పాల్గొన్నారు.
బీసీ జేఏసీ పిలుపు మేరకు నిన్న జరిగినటువంటి బంద్లో పాల్గొన్న అన్ని రాజకీయ పార్టీలకు, ప్రజా సంఘాలకు, వాణిజ్య వ్యాపార విద్యా సంస్థల యజమానులకు బీసీ విద్యార్థి సంఘం, యువజన సంఘం, రాజ్యాధికార సమితి ఆధ్వర్యంలో వారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. మా కోసం తెల్లవారుజామున మూడు గంటల నుండే రోడ్ల మీదకి వచ్చి అన్ని రాజకీయ పార్టీలు, ప్రజా సంఘాల నాయకులు బంద్లో పాల్గొని స్వచ్ఛందంగా అన్ని వ్యాపార సంస్థలు వారి వారు సొంతంగా మద్దతుగా షాపులని బంద్ చేసి బీసీ యొక్క న్యాయమైన పోరాటానికి మద్దతు ఇచ్చినందుకు మరి రాష్ట్రంలో అన్ని రాజకీయ పార్టీలు కూడా ఎన్నడూ లేని విధంగా బీసీల కొరకు ఒకతాటి మీదకి రావడం కూడా చాలా శుభపరిణామం. ఈ యొక్క బంద్ను విజయవంతం చేసినటువంటి అందరికి కూడా బీసీ ఉద్యమంలో మొదటి వరుసలో ఉంటారని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. మరి ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వం బీసీలకు రావాల్సినటువంటి రిజర్వేషన్లని ఇవ్వాలంటే తక్షణమే షెడ్యూల్ తొమ్మిదిలో చేర్చి రాజ్యాంగ సవరణ చేసి బీసీలకు రావాల్సినటువంటి రిజర్వేషన్లని తక్షణమే ఇచ్చి రాబోయే స్థానిక ఎన్నికల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్లకు ఎలాంటి న్యాయపరమైనటువంటి చిక్కులు లేకుండా చూసుకోవాల్సిన బాధ్యత కేంద్ర ప్రభుత్వం మీద ఉందని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం కూడా అఖిలపక్ష సమావేశాన్ని ఏర్పరిచి అఖిలపక్షాలను అందరినీ కలుపుకొని పోయి బీసీ సంఘాలని, ప్రజా సంఘాలని అందరితోటి దేశ ప్రధానిని కలిసి, రాష్ట్రపతిని కూడా కలిసి బీసీలకు ఖచ్చితంగా స్థానిక సంస్థల్లో, చట్టసభల్లో జనాభా తమాషా ప్రకారం రిజర్వేషన్లు ఇవ్వాల్సిన బాధ్యత కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మీద ఉందని చెప్పి మీరు బాధ్యతగా తీసుకొని ఈ యొక్క కార్యక్రమాన్ని చేయాలని చెప్పి కూడా రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. బీసీల యొక్క పోరాటాన్ని విజయవంతం చేయాలని చెప్పి కూడా బీసీ సమాజాన్ని, విద్యార్థులని, యువకులని, మేధావులని కోరుతా ఉన్నాను.
బీసీ జేఏసీ ఆధ్వర్యంలో పిలుపునిచ్చినటువంటి బంద్కు నిన్న తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగానే కాదు, నల్గొండ జిల్లా వ్యాప్తంగా సహకరించి బంద్ పాటించినటువంటి కార్షి కార్మిక కర్షక శ్రామిక వర్గాలకు, అదేవిధంగా వాణిజ్య వ్యాపార వర్గాలకు, అదేవిధంగా విద్యా సంస్థల యాజమాన్యాలకు, దాంతోపాటుగా సహకరించి మద్దతు తెలిపినటువంటి వివిధ రాజకీయ పార్టీల నాయకులకు బీసీ జేఏసీ తరఫున హృదయపూర్వకంగా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం బీసీ రిజర్వేషన్ల మీద తీసుకొచ్చినటువంటి జీవో నెంబర్ తొమ్మిది మీద చిత్తశుద్ధితోటి ముందుకు పోయి ఈ యొక్క జీవో నెంబర్ తొమ్మిదిని గవర్నర్ చేత ఆమోదింపజేసే విధంగా అఖిలపక్షాన్ని తీసుకువెళ్ళి గవర్నర్ మీద ఒత్తిడి తీసుకొచ్చి, అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి బీజేపీ బీసీ పెద్ద బీసీ నాయకులు, ఎంపీలు, ఇతరత్ర నాయకులందరూ దేశ ప్రధాని గారిది మోడీ గారు అపాయింట్మెంట్ ఇప్పించి ఈ యొక్క తొమ్మిదో నెంబర్ జీవోని నైన్ పార్లమెంట్లో ఆమోదింపజేసి నైన్త్ షెడ్యూల్లో పెట్టించి ఈ రిజర్వేషన్లు అమలై ముందుకు సాగే విధంగా కృషి చేయాలని కోరుతా ఉన్నాం. ఈ యొక్క బంద్కు సహకరించి ఈ బంద్లో నడిచినటువంటి ప్రతి ఒక్క వర్గాలకు హృదయపూర్వక ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
ఈరోజు నల్గొండ జిల్లా కేంద్రంలో బీసీ రాజ్యాధికార సమితి, విద్యార్థి సంఘం, యువజన సంఘం ఆధ్వర్యంలో నిన్న బంద్కు తలపెట్టిన వ్యాపారస్తులకు అలాగే విద్యా సంస్థలకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. నలభై రెండు శాతం రిజర్వేషన్ గురించి ప్రతి ఒక్కరు పోరాడి రేపు స్థానిక ఎలక్షన్లలో నలభై రెండు శాతం కల్పించిన తర్వాతనే ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేసేది ఒకటే, నలభై రెండు శాతం రిజర్వేషన్ వచ్చిన తర్వాతనే ఎలక్షన్లు పెట్టాలి. అలాగే మేము కులవృత్తులు వేరైనా బీసీలు అందరం ఐకమత్యంతో ఉండి ప్రతి ఒక్కరం బీసీ కోసం పాటుపడి రానున్న రోజుల్లో బీసీ రాజ్యం తెచ్చుకోవాలని కోరుచున్నాం.